నవంబర్ తొమ్మిదిన హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కుల మతాంతర వివాహాలు చేసుకున్నటువంటి దంపతులందరికీ స్వాగతం పలుకుతున్నాం. చయన్ నెట్వర్క్ సారథ్యంలో అనేక సంఘాలు, కుల నిర్మూలన సంఘం, కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం, జన విజ్ఞాన వేదిక, మానవ వికాస వేదిక, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వంటి అనేక సంఘాలు కలిపి కుల మతాంతర వివాహం చేసుకున్నటువంటి దంపతులందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధానంగా కుల మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళందరికీ ఒక ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని, వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలని పెంచాలని, అన్ని కులాంతర వివాహాలని అంటే ఏ కులంలో పుట్టినా సరే పక్క కులం వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటే దాన్ని కూడా కులాంతర వివాహంగా పరిగణించాలని, కుల దురహంకార హత్యల్ని అరికట్టాలని, అదేవిధంగా ఆ దంపతుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్స్ని ముందు వరుసలో పెడుతూ, అదేవిధంగా ఒక లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకునేటువంటి ప్రాథమిక హక్కు భారత రాజ్యాంగం ఈరోజు స్వతంత్రంగా ఆత్మగౌరవంతో తలెత్తుకొని బ్రతకాలి అని చెప్పేసి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తోటే తమ లైఫ్ పార్ట్నర్ను కూడా ఎంపిక చేసుకునేటువంటి హక్కును రాజ్యాంగం కల్పించింది. దాని ప్రకారంగా ప్రభుత్వాలు కూడా ఆ పద్ధతులలో సహకరించాలి, పౌర సమాజం సహకరించాలనే ఉద్దేశంతో నవంబర్ తొమ్మిదిన ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం కార్యకర్తలు, సభ్యులందరూ కూడా నవంబర్ తొమ్మిదిన ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి సుందరయ్య విజ్ఞాన కేంద్రం వరకు ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత పది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు సెషన్ ఉంటుంది. కాబట్టి అందరూ కుల మతాంతర వివాహం చేసుకున్న దంపతులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.